కృష్ణా జిల్లాలోని ప్రసిద్ధ ఉప పుణ్యక్షేత్రం మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారి ప్రసిద్ధ ఆలయం ఉన్న పవిత్ర స్థలం. అగస్త్య మహర్షి తపస్సు చేసిన ప్రదేశం. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి ఇక్కడ దీర్ఘకాలం తపస్సు చేసినట్టు చెబుతారు. నాగదోష పరిహారానికి ప్రత్యేకమైన ఆలయం. పుట్ట పూజ, సర్ప సంస్కారాల కోసం అపారమైన భక్తులు ఇక్కడికి వస్తారు. స్వామి స్వప్నంలో ప్రత్యక్షమైన కథనం. ఒక శిల్పికి స్వామి స్వప్నంలో కనబడి తన విగ్రహం ఉన్న ప్రదేశాన్ని సూచించాడని పురాణం. పుట్ట కింద దొరికిన శివలింగాకార విగ్రహం ఇది స్వయంభూగా భావించబడే శక్తివంతమైన విగ్రహం. షష్ఠి మరియు కార్తీక మాసంలో భారీ రద్దీ. స్కంద షష్ఠి సందర్భంగా లక్షల భక్తులు మోపిదేవికి చేరుకుంటారు. కృష్ణానది పరివాహక ప్రాంతం నది సమీపంలో ఉండటంతో గ్రామం పచ్చదనంతో ప్రశాంతతతో ప్రసిద్ధి. విజయవాడకు కేవలం 35 నుండి 40 కిలోమీటర్ల దూరం. అందుకే ప్రజలు ఒకరోజు పుణ్యక్షేత్రంగా ఎక్కువగా వస్తారు. ప్రత్యేక ప్రసాదం కొబ్బరి ఆధారిత నైవేద్యం. ఆలయంలో ఇచ్చే ప్రసాదం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. సంతాన ప్రాప్తి కోసం ప్రసిద్ధి చెందిన ఆలయం. ప్రత్యేక పూజలు చేసిన దంపతులు సంతానం పొందారని చాలామంది చెబుతారు.